హాయ్ అండి, welcome back to our channel Revathi official. ఈరోజు వచ్చేసి మా వారు లేకుండా మా డే మొత్తం ఎలా జరుగుతుందో అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి పిల్లల్ని లేపానమాట. ఎంత లేపుతున్నా లేవట్లేదు. ఆ పూజ వీడియో వచ్చేసి నేను మార్నింగ్ చేయలేదండి. పూజ 10 o'clockకి అలా చేశాను. సో అది మార్నింగ్ పెట్టానమాట, కొంచెం వైపుకుంటుందని చెప్పేసి. సో తర్వాత వేడి నీళ్ళు పెట్టేసాను, పాలు కూడా వేడికి పెట్టాను. తర్వాత నేను ఇక్కడ ట్యాబ్లెట్ వేసుకుంటున్నానండి, thyroid tablet. So morning morning అందరికీ డిఫరెంట్ డిఫరెంట్గా స్టార్ట్ అవుతాయి, నాకేమో ఈ ట్యాబ్లెట్తోనే మార్నింగ్ డే స్టార్ట్ అవుతుంది. సో పాలైతే వేడైపోయాయి. పాలు వేడైన తర్వాత బాబుకి రైస్ పెట్టాలి కాబట్టి రైస్ అయితే పెట్టేసాను కుక్కర్లో. వానికి ఒక్కనికే కాబట్టి పెట్టేసాను 1 గ్లాస్. 1 గ్లాస్ బియ్యం తీసుకుంటే 2 గ్లాస్ వాటర్ వేసేస్తే కుక్కర్లో సరిగ్గా ఉడికిపోతుంది. సో తర్వాత పాలు చల్లారడానికి కప్పులలో పోసి పక్కన పెట్టేసాను. తర్వాత బాబుకి స్నాక్స్కి మురుకులు అలాగే డ్రై ఫ్రూట్స్ లడ్డు పెట్టేశాను. మనకి కిస్మిస్ అంటే చాలా ఇష్టం, సో అవి కూడా పెట్టేశాను. పాప 11 o'clock వస్తుంది కాబట్టి పాపకు కూడా మురుకులు పెట్టేశాను. సో బాబుకి లంచ్కి కరివేపాకు రైస్ పెట్టాను అనమాట. సో ఇక్కడ వచ్చి పిల్లల్ని లేపుతున్నాను, బట్ లేవట్లేదు. రోజు మార్నింగ్ నాకు ఇలాగే ఉంటుంది. సో బాబు లేపగానే లేస్తాడు, బట్ ఈరోజు లేవలేదు.
Good morning Shreya.
so తర్వాత బతిమలాడితే లేస్తారనమాట.
లే బేటా, లే, టైం అవుతుంది. మనం ఆటోకు పోవాలి, ఆటో అంకుల్ రాడు. సిరిలే, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ చెప్పు. ఇక్కడ ఇక్కడ గుడ్ మార్నింగ్ చెప్పు సిరి.
Good morning.
Good morning.
పిల్లల్ని లేపి బ్రషింగ్ చేయించాక పాలైతే తాగుతారనమాట. సో మా పాప ఒక్కటి మిల్క్ మాత్రమే తాగుతుంది. బాబు వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అలా డ్రై ఫ్రూట్స్ లడ్డు అలాగే మిల్క్ అయితే తాగుతాడు అనమాట. సో పాపకి ఎంత బతిమలాడినా తినదు. సో మార్నింగ్ ఎందుకు ఏడిపించాలని చెప్పేసి వదిలేసాను. సో తర్వాత వచ్చేసి రెడీ చేసేస్తున్నాను అనమాట. సో టైం లేదు, సో అందుకోసమనే చెప్పేసి ఒకటే జడ వేస్తున్నాను. ఈ జడ వేసే టైమింగ్లో ఎలా మాట్లాడుతున్నారో మీరే వినండి.
ఆటో పర్సన్ లేడనమాట. సో తను ఊరు వెళ్ళాడు. నేను రావట్లేదు మేడం అని చెప్పాడు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే తీసుకెళ్ళాను. సో టైంకి మా వారు కూడా లేరు, సో లేట్ అయిపోతుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నాము. సో తర్వాత వీడియో మీరే చూసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. వాష్ చేసిన.
నేను
రెడీ అయిపోయాక స్కూల్కి అయితే వెళ్ళామన్నమాట. సో బాబునైతే వదిలేసాను. చూడండి ఎలా మెల్లగా వెళ్తున్నాడో. సో అక్కడ వెళ్ళిపోయాక పాపను కూడా వదిలేసాను స్కూల్ దగ్గర. వాళ్ళని వదిలేసి రిటర్న్ ఇంటికి వచ్చేసి టీ పెట్టుకొని అయితే ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగాను అనమాట. సో టీ తాగాక పూజ అయితే చేసుకున్నాను. ఈ డ్యూటీ వచ్చేసి మా వారిది, బట్ తను లేడు కాబట్టి నేను చేశాను. సో తర్వాత గుడికి వెళ్ళాను, వెనస్డే కదా. సో ఒకసారి అనుకున్నాను అనమాట ప్రతి వెనస్డే వస్తానని చెప్పేసి. సో ఎప్పుడు కుదరట్లేదు. సో ఈరోజన్నా కుదిరిందని చెప్పేసి వెళ్ళొద్దామని చెప్పేసి వెళ్ళాను. సో గుడికి వెళ్ళాను. గుడి నుంచి పాప దగ్గరికి వెళ్ళేసి పాపను తీసుకొని ఇంటికైతే వచ్చేసాను.